Hi friends, welcome back to Moksha vlogs. ఈ వీడియోలో నేను చెప్పబోయే ఇదేంటంటే, మనం మ్యాక్సిమంగా అందరూ బ్లౌజ్ కట్ చేసిన తర్వాత బ్యాక్ పార్ట్కి హెమ్మింగ్ చేసుకుంటాం కదా. సో ఇప్పుడు నేను చెప్పబోయే టిప్ ఏంటంటే, బ్యాక్కి హెమ్మింగ్ చేయకుండా ఎలా స్టిచ్ వేసుకోవాలో నీట్గా ఈ వీడియోలో చెప్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ బెల్ట్ తీసుకొని ఇలా జాయింట్ చేసుకోవాలి. రెండు పీసులు కూడా చూసారు కదా, ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. మనకి బ్యాక్ పార్ట్కి ఎలా జాయింట్ చేసుకుంటామో సేమ్ అలానే జాయింట్ చేసుకోవాలి, కొంచెం వేరుగా ఉంటుంది అంతే. చూసారు కదా, ఇలా జాయింట్ చేసుకున్న తర్వాత బ్యాక్ పార్ట్ తీసుకోండి. ఇది వచ్చేసి మెయిన్ పార్ట్. అలాగే ఇది మెయిన్ పార్ట్ని ఇలా ఓపెన్ చేసుకొని దాని మీద లైనింగ్ పార్ట్ కూడా పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఇలా పెట్టేసుకొని చివరన ఒక స్టిచ్ అనేది మనం వేసుకోవాలి. మీరు కొత్తగా చూస్తున్నట్లయితే ప్లీజ్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఈ టిప్ అనేది చాలా యూస్ఫుల్ అవుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. అలాగే మీకు ఏమైనా డౌట్స్ అలా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి. ఇప్పుడు వచ్చేసి ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు పై వైపున అంటే మనకి మెయిన్ క్లాత్ వైపు టర్న్ చేసుకొని మనము నడుముకి బెల్ట్ అనేది ఇలా స్టిచ్ వేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి ఒక పావించు ఖర్చుతో మనము స్టిచ్ అనేది వేసుకోవాలి. చూడండి, నేను చూపిస్తాను. బ్యాక్ బెల్ట్ ఇలా ఇది తీసుకొని మెయిన్ ఫ్యాబ్రిక్ మీద పెట్టేసుకొని ఇక్కడ నుంచి స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇక ఇంతవరకు ఎవరికైనా తెలిసిందే, ఎవరైనా ఇలాగే స్టిచ్ వేస్తారు. మొత్తం కూడా సేమ్ ఖర్చుతో మొత్తం స్టిచ్ వేసుకోవాలి. చాలా ఈజీగా ఉంటుంది, చేతి పని ఊడిపోతుంది, అలా ఇబ్బంది లేకుండా చాలా ఈజీగా ఉంటుంది. అలాగే నీట్గా ఉంటుంది. ఈ టిప్ అనేది కొత్తగా నేర్చుకునే వాళ్ళు అయితే తప్పకుండా నేర్చుకోండి, స్టార్టింగ్ అయితే బాగా వస్తుంది. మొత్తం కూడా ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఎక్స్ట్రాస్ ఏమైనా ఉంటే కట్ చేసుకోండి. ఇప్పుడు ఇలా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ నడుం పట్టి ఉంది కదా, ఇది ఇలా టర్న్ చేసుకొని ఇప్పుడు నడుం పట్టి మీద బారుకి ఒక స్టిచ్ అనేది వేసుకోవాలి. మొత్తం కూడా ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించిన విధంగా కుట్టుకోండి. మీకు నడుము బెల్ట్ అదే చేతి పని చేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఊడిపోతుంది అనే ఇది ఉండదు. చూడండి, ఇలా వేసుకున్న తర్వాత చాలా వరకు అయితే మనము నడుము పట్టి అనేది ఇలా ఫోల్డ్ చేసుకొని మనము హెమ్మింగ్ అనేది చేసేసుకుంటాం కదా. సో ఇప్పుడు హెమ్మింగ్ చేయకుండా నేను మీకు మంచి టిప్ చెప్తాను చూడండి. ఇప్పుడు వచ్చేసి మనం మెయిన్ ఫ్యాబ్రిక్ని అలాగే లైనింగ్ పార్ట్ని ఇలా డివైడ్ చేసుకోవాలి.
ఇలా డివైడ్ చేసుకున్న తర్వాత మనం స్టిచ్ వేసుకున్నాం కదా నడుం పట్టి అనేది, ఈ నడుం పట్టి లైనింగ్ మీద ఇలా ఒక స్టిచ్ అనేది చూడండి ఈ విధంగా వేసుకోవాలి. చాలా ఈజీ అండి. మొత్తం కూడా సరి చేసుకుంటూ ఎక్కడ ఫోల్డింగ్ అనేది లేకుండా మొత్తం కూడా ఈ విధంగా స్టిచ్ అనేది వేసుకోవాలి. మీకు తప్పకుండా యూస్ఫుల్ అవుతుంది ఈ వీడియో. మా ఛానల్ని కొత్తగా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. ఇప్పుడు మొత్తం స్టిచ్ వేసుకున్నాం కదా, ఇప్పుడు వచ్చేసి మనకి ఎక్కడా కూడా ఫోల్డింగ్ అనేది లేదు. ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని నేను చూపించిన విధంగా ఫోల్డ్ చేసుకొని మీకు పర్లేదు అనుకున్నట్లయితే రౌండ్గా మీరు జాయింట్ చేసేసుకోవచ్చు. లేదంటే పెద్ద స్టిచ్ పెద్ద కుట్టు పెట్టేసుకొని పైన మరో స్టిచ్ వేసుకున్నట్లయితే మీకు స్టిఫ్గా ఉంటుంది. మొత్తం రౌండ్ చేసుకున్న తర్వాత ఆ పెద్ద కుట్టు అనేది ఊడ తీసుకుంటే మనకి యాజ్ టీజ్గా బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. చూడండి నేను వేసి చూపిస్తాను స్టిచ్ అనేది కూడా. ఇలా లైనింగ్ వైపు రొటేట్ చేసుకొని స్టిచ్ అనేది పెద్దది పెట్టేసుకోవాలండి, చిన్నది కాకుండా పెద్దది పెట్టేసుకొని మనం లూజ్ కుట్ అనేది యూజ్ చేసుకోవాలి. ఇక్కడ మనకి కింద మెయిన్ క్లాత్ ముడతలు లేకుండా సరి చేసుకుంటూ మీరు మొత్తం కూడా ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. అవసరం లేదు స్టిచ్ అనేది అవసరం లేదు అనుకున్నట్లయితే మీరు వేసుకోకపోయినా పర్లేదు. ఇలా వేసుకుంటే ఏంటంటే మనకి ఈజీగా ఉంటుంది రౌండ్ స్టిచ్ వేసుకోవడానికి. చూడండి నేను చూపిస్తాను స్టిచ్ అనేది ఈ విధంగా ఉంటుంది. పైన మొత్తం కూడా స్టిచ్ ఇలా ఉంటుంది. ఇప్పుడు ఇలా వేసుకున్న తర్వాత మొత్తం జాయింట్ చేసుకోండి. మీరు రౌండ్ మొత్తం బ్లౌజ్ మెయిన్ క్లాత్కి లైనింగ్ ఈ విధంగా మొత్తం కూడా జాయింట్ చేసుకోండి. మీకు చాలా యూజ్ అవుతుంది. మీకు ఏదైనా డౌట్ కానీ అలా ఏమైనా ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మొత్తం సెర్చ్ చేసుకుంటూ ఎక్కడా కూడా ముడతలు అనేది రాకుండా మనం స్టిచ్ అనేది వేసుకోవాలి. లైనింగ్ క్లాత్ అనేది లాగకుండా మనం స్టిచ్ వేసుకోవాలి. లాగినట్లయితే మనకి లైనింగ్ క్లాత్ అనేది సాగిపోయే ఛాన్స్ ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, నేను మొత్తం కూడా స్టిచ్ వేసుకొని ఖర్చులతో సహా కట్ చేసేసుకున్నాను. మిగిలిన క్లాత్ కట్ చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి ఆ మెయిన్ పెద్ద కుట్టు ఉంది కదా, మొత్తం కూడా ఊడదీశాను ఫ్రెండ్స్. చూడండి ఇప్పుడు మనకి చూపిస్తాను. మనకి చేతి పని లేకపోయినా కానీ నడుం బెల్ట్ అనేది